జిన్నుని బాధ పెట్టినా చాలా బాధపడ్డా. ఇప్పుడు తను నన్ను బాధ పెడుతుంది. అంటే కర్మ అనేది ఇప్పుడు నాకు అర్థమవుతుంది.
తెలియలేదు ప్రేమంటే నువ్వే ఉండగా, తీరా తెలుసుకున్నాక.
నేను తాగి అట్లా తమాషా చేసినందుకు రోడ్డు మీద, కానీ కేవలం అది Jinnu వల్లనే నేను చేసిన ఇప్పటికీ కూడా. ఇప్పుడు నాకు మళ్ళీ ఇట్లా కలిసి ఉండాలని చాలా ఇష్టం కన్నా, ప్లీజ్ రావే ఒక్కసారి.
మళ్ళీ రావా ఏ చోటుకి.
ఇద్దరికే చెప్తున్నా, ప్లీజ్ ఎవరికి చెప్పకండి. నీ కాలు మొక్కమంటే నీ కాలు మొక్కుతా.
నిన్న నేను వీడియో చూసిన, తాగి పడ్డం ఏంది, శంషాబాద్ లో ఏంది, శ్రీ అన్నకి ఎవరు తెలియకుండా ఉన్న వాళ్ళు ఉన్నారా, ఇజ్జత్ తీయడానికి ఏంది ఇవన్నీ?
నాకన్నా
అనుకుంటుంటే మా మమ్మీ మళ్ళీ ఏ నమ్మకంతో మళ్ళీ పెళ్లి చేస్తుంది?
నువ్వు తక్కువ చేసినావు అలా నాటకాలు తింటున్నావు. వేరే వాళ్ళని తీసుకుని వాళ్ళ ఇంట్లో ఎంత బాధ పెట్టినావు అప్పుడు వద్దు వద్దని మీ ఇంట్లో దాకా తీసుకుపోయినా వాళ్ళ ఇంట్లో దగ్గర వాళ్ళకి ఉండదా ఆ బాధ?
All the best, all the best పెట్టే, అవసరం లేదు. నేను ఎట్లా రావాలో నాకు తెలుసు, లేకపోతే నేను పోయి చచ్చిపోతా, అప్పుడు నీకు అర్థమవుతా నా వాల్యూ. పెట్టు.
ప్రణమా అరే సంద్రంలాగా పొంగావే ఈ రోజున.
Hello guys, welcome back to our channel Jinnuthosonu. So మీరు వీడియో అయితే చూసారు కదా, నేను ఎంత మెంటల్గా ఎంత ఫిజికల్గా నేను అవుతున్నా అది నా ఒక్కరికి తెలుసు, నా మనసుకు తెలుసు. ఎందుకంటే నేను తప్పు చేసినా, తప్పు బాధపడినా, బాధ పెట్టినా ఒక మనిషిని, నా లవ్ని, జిన్నుని బాధ పెట్టినా చాలా బాధపడ్డా. ఇప్పుడు తను నన్ను బాధ పెడుతుంది. అంటే కర్మ అనేది ఇప్పుడు నాకు అర్థమవుతుంది.
తెలియలేదు ప్రేమంటే నువ్వే ఉండగా, తీరా తెలుసుకున్నాక.
సో ఏంది అంటే నేను మీ అందరికీ ఒక మాట చెప్దాం అనుకుంటున్నా. అంటే నాకు వాటర్ అవన్నీ ఏడుపు వచ్చేస్తుంది, నా మైండ్లో నేను మొత్తం ఫిక్స్ అయిపోయినా. కానీ ఒక్క మాట ఒక్క పెద్ద మనిషికైనా చెప్పిపోదాం, ఒక్క మాట ఒక్క మాటనే చెప్పిపోదాం అని చెప్పి నా మనసులో ఉన్న సీఎన్ వచ్చి నన్ను ఆ మాట అన్నాడు, వాల్యూ పోయింది, అన్నీ పోయినాయి అని చెప్పి. సరే పోయింది, నా వల్లనే పోయింది, సారీ అందరికీ, ఎస్ఆర్ టీం అందరికీ సారీ, దండం పెడుతున్నా. నేను తాగి అట్లా తమాషా చేసినందుకు రోడ్డు మీద, కానీ కేవలం అది Jinnu వల్లనే నేను చేసిన ఇప్పటికీ కూడా. ఓ లాస్ట్ ఒకటి చెప్పడానికి వచ్చిన, నేను టీం నుంచి వెళ్ళిపోతున్నా. సో ఇదైతే మీకు చెప్పడానికి వచ్చిన, ఇంకా నాకు వద్దు, నాకు జిన్నే కావాలా, నేను వెళ్ళిపోతున్నా, నేను ఇంకెవరితో ఉండా, నాకు ఈ టీంలో ఎవ్వరు వద్దు, నాకు ఫస్ట్ Jinnu కావాలా, లేకపోతే మా మమ్మీ దగ్గరికి వెళ్ళిపోతా, లేకపోతే ఎక్కడికైనా పోయి చచ్చిపోతా. Jinnu లొకేషన్ పెడతలే, బ్లాక్ పెట్టింది, నాకు రెస్పాన్స్ అవుతలే, ఏమవుతలే, నేను Jinnu దగ్గరికి వెళ్ళిపోతా, నాకు ఈ లైఫ్ వద్దు. బట్ ఒక్కసారైనా ఒక అక్కకి ఒక మెసేజ్ చేసి ఫోన్ అయినా చేస్తారు రమ్మని చెప్తా. అక్క వచ్చిందంటే నాకు అక్కకి చెప్పి నేను వెళ్ళిపోతా, వాళ్ళు ఎంత ఆపినా ఏం చేసినా వెళ్ళిపోతా. సో శ్రీ అన్న కృష్ణ మాత్రమే తెలియదు ఎవరికి, నేను వెళ్ళిపోతున్నట్టు వెళ్ళిపోతా. కానీ ఇక్కడ చూసుకుంటే చూడు ఇగో ఎంత మంచిగా ఉండే కపుల్స్, ఎంత మంచిగా ఉండే చూడు, ఎంత మంచిగా ఉందండి ఇంట్లో.
तू ही है मेरी जाना, तू ही है।
నేను అస్సలు ఉండలేకపోతున్నా సీరియస్గా. నాకు Jinnu అంటే చాలా ఇష్టం. నేను చచ్చిపోతా Jinnu గురించి. నేను ఏడవాలా, నవ్వాలా, సావాలా, నా బతికి ఏం అర్థమవుతుంది నాకు. ప్లీజ్ ఒక్కసారి నా దగ్గరికి రా కన్నా, నాతో మాట్లాడు. నన్ను అందరు తప్పుగా అనుకుంటారు, నిన్ను తప్పుగా అనుకుంటారు, నువ్వు అట్లా చెయ్యవని నాకు తెలుసు. బట్ ఒక్కసారి నాకు రెస్పాన్స్ ఇయ్యి. నువ్వు రెస్పాన్స్ చేయకపోతే నేను చచ్చిపోతున్నాను, నువ్వు లేకపోతే నేను ఇంకెంత చచ్చిపోతా కన్నా. ప్లీజ్ అర్థం చేసుకో నన్ను. చూడు నాకు మళ్ళీ ఇట్లా కలిసి ఉండాలని చాలా ఇష్టం కన్నా, ప్లీజ్ రావే ఒక్కసారి.
మళ్ళీ రావా ఈ చోటుకి.
నేనైతే ఇప్పుడు ఒకసారి అక్క కాల్ చేస్తా, ఇంకొక కాల్ చేసి మాట్లాడతా. కానీ జీవితంలో లవ్ చేస్తే మాత్రం ఒక్కరిని లవ్ చేయండి, ఒక్కరితో ఉండండి, 100 మందితో ఉండి నీ జీవితం నాశనం చేసుకోకండి. ఇది నా మనస్ఫూర్తిగా చెప్తున్నా. నేను బట్టలు అన్నీ చదువుకుంటా. ఇవి నా బట్టలు.
హలో హలో,
హలో అక్క,
చెప్పరా స్వామి, ఏమైందిరా అట్లా వస్తుంది వాయిస్?
ఒకసారి పైనకి రావా అక్క ప్లీజ్, నీకు ఓ మాట చెప్తా. ఎవరికి చెప్పకుండా నువ్వు నీ పక్కన ఎవరైనా ఉంటే రండి అక్క ప్లీజ్ ఒక్కసారి.
ఏమైందిరా?
నీకు మాట చెప్పేది నాకు ఒకసారి రావా,
ఏడుస్తున్నావు, పిచ్చి తెంగిందా? ఎందుకురా భయపెడతారు ఇట్లా?
ఒక్కసారి రావా అక్క ప్లీజ్.
వస్తున్నా మాకు 2 నిమిషాలు.
అక్క కూడా వస్తుంది. నేను అవన్నీ తీసుకుంటున్నా, నాకు తీసుకుని వెళ్ళిపోతా.
డోర్ది
తీస్తున్నా ఒక్క నిమిషం.
ఎందుకురా డోర్ పెట్టుకుని భయపెడతావు? పిచ్చి తగ్గిందా? నువ్వు మారవయ్యా, ఎరుపు గల్లా వేస్తావు.
ఇప్పుడు ఏం చేసినావు?
ఏం చేసినావు ఇప్పుడు?
ఏం లేదక్క, నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నా అక్క,
ఏడికి?
ఎవరికి?
టీంలో నుంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నా.
ఎందుకు?
నీకు టీం ఏం చేసిందిరా? ప్రతిసారి పుక్కెట్ల పడ్డా టీం మీద పడుతూ వస్తావు, నాకు అర్థం కాదు ఏమైతుంది నీకు?
టీం మీద కాదక్క, నేను చాలా నా ఇజ్జత్ మొత్తం తీసేసుకున్నా, మొత్తం నా వాల్యూ అంతా పోయింది. నేను టీం మీద కూడా తీసేసిన, రోడ్డు
అరే అంత గొడవ అయ్యి అంతగానో
మీద తాగి పడిపోయినా అని చెప్పి శ్రీయన్ వచ్చి నన్ను మాట అన్నాడు నాతో. నేను తీసుకోలేకపోయినా, అంతా నా తప్పు చేసినా నేనే పడ్డాక.
అవునరా, అంత పెద్ద గొడవ అయ్యి దాన్ని వదిలేస్తాను వేరే దాన్ని పట్టుకొని పోయినప్పుడే ఆ టీంలో నుంచి నిన్ను పంపించలేము దానికోసం అని.
దీనికి ఎందుకు పంపిస్తాం?
ఇప్పుడు ఏమైందని నువ్వు పోతావు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ?
కాదు.
ఇగో కెమెరా పెట్టుకొని కెమెరా ముంగట నన్ను చెప్తున్నా అక్క, మీ ఇద్దరికే చెప్తున్నా, ప్లీజ్ ఎవరికి చెప్పకండి. నీ కాలు మొక్కమంటే నీ కాలు మొక్కుతా,
అరే పిచ్చి ఇప్పుడు ఏందిరా, ఇప్పుడు ఏమైంది చెప్పు ఫస్ట్, ఏమైతుంది నీకు?
నిజంగా సీరియస్ చెప్తున్నా.
ఎందుకు ఇట్లా పిచ్చి?
నాకు Jinnu నాకు ఒక రెస్పాన్స్ చేస్తలేదు, ఏం చేస్తలేదు.
నేను ఫోన్ చేస్తూనే ఉన్నా, దాని అకౌంట్ కూడా డియాక్టివేట్ అయింది. ఎందుకో అకౌంట్ ఎందుకు కనిపిస్తుంది అని మెసేజ్ చేస్తే కూడా please don't message me, don't call me అక్క, నేను కొంచెం బిజీ ఉన్నా అంటుంది ఆ పిల్ల.
అన్బ్లాక్ చేసి ఒక్క మాటను చెప్పు మనక్క.
మరి ఫ్యామిలీతో ఉందేమోరా, నీ నెంబర్ ఎత్తనిస్తలేరేమో.
ఫ్యామిలీ అన్న చాలా డేస్కి పోయింది కదా అని అన్నాను. 1 మంత్.
ఉంటే టైం కదా కొంచెం.
నాకు ఒక్క 1 మినిట్ కూడా ఇచ్చేంత టైం ఉండదా నాకు?
అవునరా, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఏంటో తెలియదు కదా, నిన్నైతే వదిలి ఉండలేదు కదా ఆ పిల్ల కూడా.
వాళ్ళ ఇంట్లో ఇప్పుడు మమ్మీ డాడీ కాదు కదా,
వద్దు
అమ్మమ్మ వాళ్ళందరూ ఉంటారు, అందుకే ఫోన్ యూజ్ చేయట్లేదు అనుకోవచ్చు.
అవునక్క, వదిలి ఉండలేదు అంటుంది. మళ్ళీ తర్వాత నీకు మీ అందరికీ రెస్పాన్స్ అయితే నా నెంబర్ బ్లాక్ ఎందుకు పెట్టాలి, నన్ను ఎందుకు ఇట్లా చేయాలక్క?
అరే మాకు కూడా అంత రెస్పాండ్ అవ్వట్లే. జస్ట్ అక్క సోనుగాడి కోసం అయితే మాట్లాడకు ప్లీజ్, కట్ చేస్తున్నా, సోనుగాడి టాపిక్ అయితే తీయకండి అక్క అంటుంది అంతే.
నిన్న నేనే మాట్లాడిన, అప్పుడు చూడు ఎట్లా కట్.
ఒక్కసారి నా గురించి ఫోన్ చేయక్క, నేను వెళ్ళిపోతున్నాను చెప్పు అక్క, టీం నుంచి వెళ్ళిపోతున్నాను చెప్పు.
అసలు మాట్లాడతలేదురా ఆమె.
నీ కాలు మొక్కుతా అక్క, నేను టీం నుంచి వెళ్ళిపోతున్నా అక్క నిజంగా.
ఒరే అన్న అట్లా కాకరా, ఎందుకు అట్లా చేస్తావు
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు Sonu, నీకెన్ని
లేదన్న తర్వాత సీరియస్గా నేను టీం నుంచి వెళ్ళిపోతున్నా కొద్ది, ఇంకా నేను అందరినీ చాలా బాధ పెట్టేసిన.
నువ్వే? అందరికి అందరికి నువ్వు అంటే అంత ఏ మూమెంట్లో ఎంత జోకున్నా నువ్వు అట్లయితే నువ్వు అంత సఫర్ అవ్వకే, వెళ్ళిపోదు.
ఇప్పుడు ఇప్పుడు జున్ను మాట్లాడినా కూడా మాట్లాడాలి కదరా నువ్వు, ఫస్ట్ మాట్లాడినాక డిసిషన్ తీసుకోవాలి కదా.
6
ఆ ఫోన్ అయితే కలుస్తుంది. హలో
హలో
జున్ను,
చెప్పక్క.
ఏంది సోనుగాడు మా బెదిరిస్తున్నాడు, ఒక్కడే డోర్లు పెట్టుకొని ఉంటున్నాడు, లేకపోతే బట్టలన్నీ సర్దుకున్నాడు, వెళ్ళిపోతున్నా అంటుండు. ఎందుకే వీడికి రెస్పాండ్ అవుతలే? ఏమైతుంది జున్ను, చెప్తే తెలుస్తుంది కదా.
ఇగో అక్క, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మాట్లాడే సిచ్యువేషన్ లో లేను. ఆయన నన్ను లవ్ చేసినోడు కనీసం నా మీద నమ్మకం లేకుండా వాడి పిచ్చి కథలన్నీ వాడితే నేను ఏం చేయాలి? నేనేమన్నా తాగమని నేను చెప్పినా వాడికి? నిన్న నేను వీడియో చూసిన, తాగి పడ్డం ఏంది, శంషాబాద్ లో ఏంది, శ్రీ అన్నకి ఎవరు తెలియకుండా ఉన్నోళ్ళు ఉన్నారా, ఇజ్జత్ తీయడానికి ఏంది ఇవన్నీ?
ఒక్కసారి నాతో మాట్లాడడానికి ఏమైంది మరి?
నేను వచ్చేటప్పుడు ఆయనకు మాట ఇచ్చిన కదా అక్క నేను, అరే నేను ఎవరిని చేసుకోను రా, నిన్ను తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోను రా అని అంత మంచిగా మాట
మరి నాతో మాట్లాడడానికి ఏమైంది?
ఇంకేందిరా?
ఇచ్చినాక ఈ కథలన్నీ ఏందక్క నాకు అర్థం కాదు.
మరి నీకు నాతో మాట్లాడడానికి ఏమైంది? నేను టీం మీద తీసేస్తున్నా నీ వల్ల.
ఎందుకు తీస్తున్నావు? నేను ఏమైనా తీయమని నీకు చెప్పినా?
తాగి ఏడబడతాడ పడిపోతున్నా, పిచ్చి మందుకి ఎడిక్ట్ అయిపోతున్నా, చచ్చిపోవాలా నేను.
ఎందుకు నేను ఏమన్నా రమ్మని చెప్పింది? నేనే కాదు. ఇగో మౌనిక అక్క, నేనేమన్నా వీడిని వదిలేసిందా? నాకు చెప్పవా? నాకు చెప్పు మనం.
అవును ఎందుకురా ఓవర్ ఎగ్జైట్ అయిపోతున్నా?
బ్లాక్ ఎందుకు పెట్టింది అక్క? ఎప్పుడు లేనిది, 5 years లేనిది ఇప్పుడు ఎందుకు బ్లాక్లో పెడతా సడన్గా?
ఎందుకు పెట్టినావే?
అక్క ఇగో నా ఫోన్ నా దగ్గర లేదు, మా అమ్మ దగ్గర ఉంది. సో మా అమ్మ జర ఇక్కడ కొంచెం ఎక్కువ చేస్తున్నారు, ఇక్కడ కొంచెం ఎంగేజ్మెంట్ల పనులు అవుతున్నాయి. అండ్ మొన్న రాత్రి కూడా నేను ఏం చెప్పినా, ఎంగేజ్మెంట్ పెళ్లి చూపులు అవుతున్నాయి అని చెప్పలే, పెళ్లి చూపుల గురించి డిస్కస్ అవుతుంది అని చెప్దామనే లోపు పెళ్లి ఆ టెన్షన్ లో పెళ్లి చూపులు అవుతుంది అని చెప్పి కాల్ కట్ చేసిన నేను.
సరేలే, ఇప్పుడు నేను ఏం చేస్తాను, నీ దగ్గరికైనా వస్తా, లేకపోతే ఎక్కడికైనా పోయి చచ్చిపోతా. లొకేషన్ పెడతా పెట్టావా నాకు?
నీకు ఎందుకు నీకు లొకేషన్ తెలియదు కదా, నువ్వు వచ్చి ఏం చేస్తావు?
అక్క
రే పిచ్చి పట్టింది ఆ పిల్ల, అంత మంచిగా చెప్తుంది కదరా.
వద్దులే అక్క, నేను వెళ్ళిపోతా, వదిలేసేయండి.
అక్క నేను ఏమంటున్నానే,
అరే ఏమైందిరా, కొంచెం ఆ పిల్లకు టైం ఇవ్వాలి కదరా.
లైట్ తీసుకోండి అక్క, వద్దు వద్దులే అక్క, వదిలేసి లైట్ తీసుకోండి.
ఆ పిల్ల ఇప్పుడు బట్టలు సర్దుకుంటుండు జున్ను, బట్టలు సర్దుకొని బయలుదేరుతున్నాడు.
కాదక్క, ఇప్పుడు మా మమ్మీని మా డాడీని ఒప్పించినంత ఈజీగా మా కాంతాన్ని మొత్తం ఒప్పియాలని.
అంత ఈజీ కాదు కదా అక్క.
ఏమోనే వీడు ఏం డిసిషన్.
వద్దులే అక్క, నేను వెళ్ళిపోతా.
తర్వాత వీడు అన్ని లంగ పనులు చేసుకుంటుంటే మా మమ్మీ మళ్ళీ ఏ నమ్మకంతో మళ్ళీ పెళ్లి చేస్తుంది చెప్పు.
నువ్వు ఏమైనా తక్కువ చేసినావు అలా నాటకాలు తింటున్నావు సుల్లిగా.
అన్న పిచ్చి పిచ్చి చేయకు.
వేరే వాళ్ళని తీసుకుని వాళ్ళ ఇంట్లో ఎంత బాధ పెట్టినావు అప్పుడు వద్దు వద్దని మీ ఇంట్లో దాకా తీసుకుపోయినా వాళ్ళ ఇంట్లో దగ్గర వాళ్ళకి ఉండదా ఆ బాధ?
ఇప్పుడు వద్దులే అక్క, ఇప్పుడు తెలిసిన నేను పిచ్చోని అవుతున్నా అక్క. వాళ్ళ ఇంట్లో సపోర్ట్ చేస్తారు
ఇగో
మరి వాళ్ళు అప్పుడు ఎంత సఫర్ అయినరా, వాళ్ళు ఎంత
అక్క ఆమెకే.
జున్నాకు వదిలేసా నువ్వు ఎట్లా అనుకుంటున్నావు?
సఫర్ అయ్యారు.
అమ్మాయి పర్సనల్ అందుట్లో పేరెంట్స్ తెలిసినా సరే స్త్రీలు అట్లనే ఉంది కదా.
మీరు కూడా మీ చెల్లెకే సపోర్ట్ చేస్తారు చూడక్క, చాలా గ్రేట్.
చెల్లెకి కాదురా చెప్తుంది కదా నేను నిన్ను తప్ప ఎవరిని చేసుకోనని.
నువ్వు సఫర్ అవ్వద్దని చెప్తున్నాము.
వాడు మా మాట వినడు Jinnu, వాడు వచ్చేస్తుండంట. వాడు
అక్క ఇగో వచ్చినా వాడికి లొకేషన్ తెలియదు. ఇగో కళ్యాణ్ నీకు
నేను కేరళకు వచ్చి ఎత్తుక్కుంటా, ఏమైనా
వాడు
ఇప్పటికీ చెప్తున్నా,
చేసుకోమను,
కేరళకు వచ్చి ఎదుగుతాడంట.
ఇగో నేను చెప్తున్నా ఇను, ఇప్పటికీ చెప్తున్నా ఇను, నేనేం ఎవరిని పెళ్లి చేసుకోను, నిన్ను కాదని నేను అసలు నిన్ను వదిలేనే వదిలేదు.
ఊరి పేరు తెలుసు నాకు.
అలాంటప్పుడు నా సిచ్యువేషన్ కూడా నువ్వు అర్థం చేసుకో కదా. నా సిచ్యువేషన్ అర్థం చేసుకోకుండా నీ అంతటా
అవునా? మరొకసారి అన్బ్లాక్ చేసి తిన్నావా లేదని చెప్పి అడిగినావా ఒక్కసారైనా? పోయినప్పటి నుంచి నీకు ఇంతైనా ప్రేమ ఉందా నా మీద?
నా దగ్గర లేదు.
మీ ఇంట్లో చెప్పిన మాటలు నమ్మి మీ ఇంట్లో మాటలు నన్ను వదిలేద్దాం అనుకుంటున్నావా లేకుంటే మెల్లగా?
ఇప్పుడు కూడా మౌనికకు ఫోన్ చేసిందని మా మమ్మీ ఫోన్ ఇచ్చింది, అర్థమవుతుందా?
అంటే ఇప్పుడు నీకు దగ్గర ఫోన్ కూడా లేదు అయితే?
తమాషాలు అవుతుందా?
ఫోన్ కూడా లేదు నీ దగ్గర?
నా దగ్గర ఫోన్ ఉంది కానీ ఆమె పక్కన ఉన్నప్పుడే ఇస్తుంది. నువ్వు ఫోన్ చేస్తున్నావు అంటే అసలు ఇస్తలేదు మా అమ్మ ఫోన్.
సరే అక్క, అర్థమే దూరం చేస్తులే అక్క, కట్ చేయి, వదిలేదే అక్క లైఫ్.
జంట మధ్య చేరి వేరు చేసే దారే నాదే అన్నా.
దూరం చేస్తే నేను ఎందుకు దూరం అయితే అక్క? మెంట్లా అడిగేమన్నా?
వీడు పిచ్చి పిచ్చి ఆలోచనలు మేము మాట్లాడతాం, శ్రీప్రభని పిలిపించి మాట్లాడతావు.
వద్దులే అక్క, ఓను విలువకని వద్దు, మళ్ళీ అన్నకు తెలిస్తే ఆపేస్తాడు, వద్దు
శ్రీని విలువనా?
ఇగో అక్క, నేను ఒకటే క్లారిటీ, నేనేం Sonu ను వదిలేదు. నేను వాడిని
వద్దు వద్దు అక్క.
అవునే వాడికి ఆ విషయం అర్థమైతలేదు కదా Jinnu.
పెళ్లి చేసుకుంటా అన్న ఉద్దేశంతోనే నేను ఇక్కడ వీళ్ళతో మాట్లాడడానికి మాత్రమే
వీడు ఎర్రిపుక్ పంచాయతీలు అన్ని ఓన్ డిసిషన్స్ తీసుకొని కథలు తింటుండు వేస్ట్ గాడు.
నేను ఇక్కడ వీళ్ళతో మాట్లాడి నేనేం ఏంటి చిన్న
ఏడని తిరుగుతావు పైసలు కూడా లేని టైంలో? ఇప్పుడు రూపాయి లేదు ఆ పిల్లకి అన్ని ఇచ్చి దానికి ఇచ్చి పంపించినావు, నీ దగ్గర డబ్బులు కూడా లేవు, ఎటు పోతావు?
ఏం లే అక్క, మా ఇంటికైనా పోయి చచ్చిపోతా అక్క నేను. వద్దక్క నాకు ఇంకా Jinnu ఆపేసి నాకు వదిలేసేయండి. నేను ఇదే వీడియో చెప్దాం అనుకుని ఇదే వీడియో అందరికీ చెప్తున్నా. నాకు ఇంకా ఈ లైఫ్ వద్దు, నాకు Jinnuతో చాలు. నేను ఆమె దగ్గరికి పోతాను, అయిపోతాను. వచ్చేంత వరకు నేను వీడికి రాను,
ఏం మాట్లాడుతుండు? ప్రతిసారి నేను సఫర్ అవ్వడం ఏందక్క?
నువ్వు వచ్చేంత వరకు
వాడు ఇంకో పిల్ల దగ్గరికి పోయినప్పుడు నేనే సఫర్ కావాలి, ఇక్కడ వాడు చేసిన తప్పుకు మా అమ్మ వద్దన్న దానికి నేనే సఫర్ కావాలి. నేనంటే పిచ్చిదాన్నా అంటే కాదు.
సరేలే. సరే నేను వెళ్ళిపోతున్నా.
ఇప్పుడు అన్నారు కదా 5 years love లో నన్ను ఎప్పుడు బ్లాక్ చేయలేదు. 5 years love లో నేను ఎప్పుడు వీడిని వద్దనుకోలేదే మరి.
ముంచేసావని ప్రేమలో.
ఎప్పుడు కావాలని అనుకున్నా కదా, ఎప్పుడు
వీడే పిచ్చి పిచ్చి. అరే చక్కగా మంచిగా ఉంటారే Jinnu, నేను
చెప్పక్క,
కావాలనే కదా.
తర్వాత మా ఏ నువ్వు వదిలేవే, నువ్వు బాధపడకు, ఫస్ట్ నువ్వు ఫ్యామిలీతో ఉండు.
నేను పోతలే అక్క, ఆడికి వదిలేసేయండి,
ప్రతిసారి ఏందక్క నాకు ఇది నాకు అర్థం కాదు.
పోతా.
ఫ్యామిలీతో ఒక సుఖంగా ఉండనియడు, కేరళకు వచ్చినా అంటే ఇక పెళ్లి చూపుల మ్యాటర్ అవుతుంది అంటే ఇంకా నేను చేసేసుకుంటాను. నేను నాకు అర్థం కాదు.
అర్థమైపోయింది నాకు.
నాకు ఇష్టం లేని ఎందుకు చేస్తారు మా ఫ్యామిలీ?
సరే all the best, all the best పెట్టే, అవసరం లేదు. నేను ఎట్లా రావాలో నాకు తెలుసు, లేకపోతే నేను పోయి చచ్చిపోతా, అప్పుడు నీకు అర్థమవుతా నా వాల్యూ. పెట్టు,
ప్రాణమా అరే సంద్రంలాగా పొంగావే ఈ రోజున.
ఏందిరా ఇప్పుడు ఏమైంది శ్రీగంధ్?
వదిలేసేయండి, వద్దులే అక్క, నేను పోతలే. లైట్ తీసుకొని వద్దులే అక్క, ఎవరొద్దు, వాళ్ళు ఎవరు రారు, లైట్ తీసుకోండి, ఏం
శ్రీ రానంటుండు.
శ్రీకాంత్ ఎందుకు నీకు పంచాయతీ?
అవసరం లేదు,
శ్రీకాంత్ ఎందుకు వెళ్ళి పెట్టుకుంటున్నావు?
వద్దొద్దు, ఎవరితో వదిలి పెట్టుకోలేక. నేను అందరు వాల్యూ తీసేసిన, మీ ఎస్ఆర్టీ నీకు కూడా సారీ చెప్తున్నా, ఎస్ఆర్టీ అందరు సారీ చెప్తున్నా, కానీ వాల్యూ తీసేసిన, బయట తాగి పడిపోయినాక
ఇప్పుడు శ్రీ అంటుండు, నేను చెప్పినా కూడా ఆడు వెళ్ళిపోతాడు, వద్దు అంత సఫర్ అవుతున్నా, నేను రాను వీడియోలోకి, నేను రాను అంటుండు.
వద్దక్క వదిలేసేయండి. వీడియో పెట్టి నేను ఇదే చూపిస్తాం అనుకుని ఇదే చూపిస్తున్నా, సారీ అక్క, నీకు కూడా చెప్తున్నా, నేను అందరికి సారీ చెప్తున్నా, ఎస్ఆర్టీ అందరికి.
అరే ఏమైతుందిరా? మా టెన్షన్ పెడతావు ఊరుకు.
వద్దులే అక్క, ఇగో మమ్మీ దగ్గరికి వెళ్ళిపోతా, లేకపోతే Jinnu దగ్గరికి పోతారా,
నువ్వు మమ్మీ దగ్గరికి వెళ్తున్నాను గ్యారంటీ. సరే మమ్మీకి ఫోన్ చేసి ఇంటికి పోతున్నావు అని చెప్పు, లేకపోతే ఆమె వచ్చి నేను తీసుకోమవుతుంది.
ఆ అమ్మ కాల్ చేయి.
లేకపోతే ఎక్కడికైనా పోతలేక వదిలేసండి, వదిలేయండి. ఇగో నాకు నేను చెప్పేసిన, ఇక వీళ్ళకైతే చెప్పినా, వీళ్ళైతే ఇంకా జిన్నుకే సపోర్ట్ చేస్తారని చెప్పి నాకు అర్థమైంది.
ఏడిపోతావురా?
అన్న
లేకపోతే వీళ్ళకి నాకు సపోర్ట్ చేస్తారు ఏదో ఒకటి, నేను మాత్రం వీళ్ళు వాల్యూ తీసిన అందుకు
సరే నేను జున్నక్కకి ఇప్పుడు సపోర్ట్ చేయను, నువ్వు ఊరికి వెళ్ళిపో నీకు అని అంటే ఆడ వాళ్ళ ఫ్యామిలీ నేను ఏమైనా చేస్తే నీకు
ఏమన్నా వేస్తే
ఏం చేయాలి,
ఊరు ఇల్లు తెలియదు, ఏంది నువ్వు ఎటంటే తిరుగుతావు, ఫుడ్ అవన్నీ ఏమి?
ఇల్లు తెలియదు, పేరు తెలియదు, ఎంత తిరుగుతావు? ఏమన్నా కేరళ చిన్న చిన్న పల్లెటూరా?
ఆ అక్క ఉండి అంత చేసుకొని అంటుంది. సరే నువ్వు వెతకడానికి పోతావు, సడన్ గా నీకేమన్నా అయితే అప్పుడు జున్నక్క ఒంటరిది కాదా?
ఏం కాదు అక్క, వదిలేసండి. సరే ఇట్లానే పోతూ ఉండరు, అవన్నీ పెట్టుకోండి, వదిలేసండి.